నష్టం జరిగింది. మన రాష్ట్రంలో కూడా చాలామందికి నష్టం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ ఇటువంటి లీకేజీలు కాకుండా, విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడకుండా పారదర్శకంగా నీట్ ఎంట్రన్స్ మళ్ళొకసారి నిర్వహించాలి. అప్పుడే విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. కాబట్టి మా నేను కూడా షాద్నగర్ నియోజకవర్గం తరఫున నా డిమాండ్ ఏంటంటే నీట్ ఎగ్జామ్ మళ్ళీ నిర్వహించాలనేది. ప్రభుత్వం వల్ల ఆ నీట్ ఎంట్రన్స్ నిర్వహించడంలో పూర్తిగా కేంద్ర ప్రభుత్వం విఫలమయ్యింది. విద్యార్థుల యొక్క జీవితాలతో చెలగాటమాడే విధంగా కూడా ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తున్నది. ఎంట్రన్స్ కంటే ఇరవై నాలుగు గంటల ముందే కొన్ని రాష్ట్రాలలో నీటు ప్రశ్నపత్రిక ప్రశ్న ప్రశ్నపత్రిక విడుదలయ్యింది. ఒకే రాష్ట్రంలో అరవై మూడు మందికి ఒకే ర్యాంక్ రావడం దానికి నిదర్శనం ఇది. ఎంట్రన్స్ ప్రశ్నపత్రిక ముందే విడుదలయ్యి గతంలో రాష్ట్రాలలో మెడికల్ ఇంజనీర్ గురించి రాష్ట్ర స్థాయిలో ఎంసెట్ నిర్వహించేది ప్రభుత్వాలు. దాంట్లో పారదర్శకత ఎంట్రన్స్ ఉంటుండే. మెరిట్ స్టూడెంట్స్ అందరూ మెడికల్ సీట్లు పొందేవాళ్ళు. మనం ఎంతోమంది పేద విద్యార్థుల ఉత్తీర్ణత కానీ వాళ్ళు సాధించిన మెరిట్లు కానీ ఎన్నో చూసినాం. కానీ దేశంలో నీట్ ద్వారా నిర్వహించే మెడికల్ ఎంట్రన్స్ ఎంట్రన్స్ ప్రశ్నపత్రిక లీక్ చేసిన వారిపై కఠిన చర్యలు ఉండాలి. మళ్ళీ ఎటువంటి పునరావృతం కాకుండా కూడా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా మేము కోరుతా ఉన్నాం.